పశ్చిమ బెంగాల్లోని పురులియా జిల్లా అడవులు, పల్లెలతో నిండిన ప్రాంతం. రాత్రి సమయాల్లో ఇక్కడ ఒక రైలు హారన్ వినిపిస్తే గాలి కూడా కాసేపు ఆగిపోతుందంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నది భారతదేశంలోనే అత్యంత భయంకరమైన railway station, Begunkodor railway station. ఇది ఒక స్టేషన్ మాత్రమే కాదు, ఒక భయంకరమైన ప్రాంతం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేయండి. పంతొమ్మిది వందల అరవైలో ఈ స్టేషన్ నిర్మించబడింది. స్థానిక నాయకురాలు లాచన్ కుమారి అనే సాంతాల్ రాజమాత తన ప్రజల కోసం దీన్ని తెప్పించారు. తన కల ఈ గ్రామానికి రైల్వే కనెక్షన్ రావాలి అని. మొదట్లో రెండు రైళ్లు ఆగేవి. ఈ స్టేషన్లో సిబ్బంది కుటుంబాలతో కలిసి అక్కడే క్వార్టర్స్లో జీవించేవారు. అన్నీ సాధారణంగానే సాగుతున్నాయి. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం ఆ రాత్రి తరువాత ఈ స్టేషన్ ముఖం శాశ్వతంగా మారిపోయింది. ఒక చల్లని రాత్రి స్టేషన్ మాస్టర్ విధుల్లో ఉన్నాడు. మధ్యరాత్రి ట్రాక్ వైపు చూసినప్పుడు తెల్ల చీరలో ఒక స్త్రీ ట్రాక్ మధ్యన నిలబడి ఉంది. ఆమె ముఖం నెమ్మదిగా మాస్టర్ వైపు తిరిగింది. ఆ తర్వాత ఒక్కసారిగా మాయమైంది. మాస్టర్ భయంతో వణికిపోయాడు. తరువాతి రోజు సిబ్బందికి చెప్పాడు, కానీ ఎవ్వరూ నమ్మలేదు. ఒక వారం తరువాత స్టేషన్ మాస్టర్, అతని భార్య, పిల్లలు ఇంట్లో చనిపోయి కనబడ్డారు. ఆ రోజు నుంచి బెగుంకోడోర్ పేరు భూతాల స్టేషనగా మారిపోయింది. ప్రజలు ఆ దారి వదిలేశారు. రైల్వే సిబ్బంది విధులు మానేశారు. కొద్ది రోజుల్లోనే రైల్వే డిపార్ట్మెంట్ స్టేషన్ మూసివేసింది. ఏదో శాపగ్రస్త ప్రదేశంలా నిశ్శబ్దంగా నిలిచిపోయింది. రాత్రిళ్లు దూరం నుంచి చూస్తే పాత సిగ్నల్ లైట్ ఒక్కసారిగా వెలిగిపోతుంది, కానీ రైలు రాదు. తెల్ల చీరలో ఒక స్త్రీ ప్లాట్ఫామ్ మీద నడుస్తుందంటారు. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తాయి అంటారు. రాత్రి పది తర్వాత అక్కడకు వెళ్తే గాలి కూడా మనకు తాకదు, ఎవరో వెనుక నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అక్కడి గ్రామస్థులు చెబుతారు. ఇలా నలభై రెండు సంవత్సరాల పాటు ఈ స్టేషన్ పూర్తిగా మూసివేసి ఉంది. గడ్డి, మొక్కలు, చీకటి మాత్రమే అక్కడ మిగిలాయి. కానీ ప్రతి పదేళ్లకు ఒకసారి పరానార్మల్ ఇన్వెస్టిగేటర్లు వచ్చేవారు. కొంతమంది కెమెరాలతో రాత్రంతా అక్కడ ఉండి తెల్లని నీడల ఫోటోలు తీసినట్టు చెప్పారు. మరికొందరు ఇది గాలి, లైట్ రిఫ్లెక్షన్ మాత్రమే అని తేల్చేశారు. ఏదీ నిర్ధారణ కాలేదు. కానీ భయం మాత్రం తగ్గలేదు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి రైల్వే మంత్రి మమతా బెనర్జీ ఈ స్టేషన్ మళ్లీ తెరవాలని నిర్ణయించారు. రైల్వే కార్మికులు మొదట తిరస్కరించారు. అది భూతాల ప్రదేశం అని, అక్కడ పనిచేయడం చాలా కష్టం అన్నారు. కానీ ప్రభుత్వం బలవంతం చేసింది. దానితో ట్రాక్లు శుభ్రం చేశారు. సిగ్నల్ తిరిగి సెటప్ చేశారు. మళ్లీ రైళ్లు ఆగడం మొదలైంది. కానీ రాత్రి తర్వాత ఎవ్వరూ అక్కడ ఉండరు.
పగలు ఆగే రైళ్లు రాత్రి ఆగవు. డ్రైవర్లు కూడా ఆ ప్రదేశం దగ్గర వేగం పెంచేస్తారు. రెండు వేల పదిహేడులో ఒక రాషనలిస్ట్ గ్రూప్ స్టేషన్లో ఒక రాత్రి గడపాలని నిర్ణయించింది. వారు కెమెరాలు, మైకులు, టార్చ్లు తీసుకొని వెళ్లారు. రాత్రి రెండు గంటల సమయంలో విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. అదే కదలికలు, గాలి, బోర్డు కదలడం, కానీ భూతం మాత్రం కనిపించలేదు. వారు చివరికి ఇది భయమే, భూతం కాదు అని చెప్పారు. కానీ గ్రామస్థులు మాత్రం మీ కెమెరాలు చూసే భూతం కాదు అది, కానీ అది ఇంకా ఉంది అని అంటారు. ఇప్పుడు స్టేషన్ సాధారణంగా పనిచేస్తోంది. రోజుకి కొద్ది రైళ్లు ఆగుతాయి. కానీ రాత్రి పది తర్వాత స్టేషన్ ఖాళీగా ఉంటుంది. రాత్రి చివరి రైలు వెళ్తున్నప్పుడు ప్లాట్ఫామ్ మీద తెల్ల నీడ నడుస్తుంది. ఎవరైనా చూసే ప్రయత్నం చేస్తే ఆ నీడ వెంటనే మాయమవుతుంది అని కొంతమంది డ్రైవర్లు చెబుతారు. ఇది నిజమా లేక మన ఊహలలో సృష్టించిన భయమా? ఎవరూ చెప్పలేరు. కానీ ఒక విషయానికి మాత్రం ఖచ్చితంగా ఉంది. రాత్రి వేళ ఆ స్టేషన్ మీదుగా రైలు వెళ్ళినప్పుడు డ్రైవర్లు కూడా బ్రేక్లు వదిలేస్తారు. ఎందుకంటే ట్రాక్ పక్కన ఎవరో నిలబడి ఉన్నట్టు వారికి ఎప్పుడూ అనిపిస్తుంది. అవసరమైతే మీరు వెళ్ళి చూడండి. కానీ ఒక మాట గుర్తుంచుకోండి, బెగుంకోడోర్ స్టేషన్లో రాత్రి పది తర్వాత ఎవరూ ఉండరు. మీరు కూడా ఉండవద్దు. మరో మంచి స్క్రిప్ట్తో మళ్లీ కలుస్తాను.